సాఫ్ట్ కార్నర్ ఉన్నది ముఖ్యమంత్రి గారి దగ్గర. ఎంపీ టికెట్ ఏమైనా ఇస్తారో ఏమో అని మళ్ళీ నేను దాన్ని జరిపినరు, అయిపోయింది, నా టికెట్ పోయింది. ప్రజాక్షేత్రంలో నేను ఉండను అని కూడా నేను మొదటి ప్రచారం రోజు మా పల్ల మా తమ్ముని దీవించి చెప్పినా నేను. ఇప్పుడు నాకు డెబ్బై ఒక సంవత్సరం రాబోయేది, మా టర్మ్ వరకు డెబ్బై ఆరు అయితే మా వాడు ఇంకా రెండు మూడు టర్ములు ఉంటాడు, నేను ఉండను, ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యేగా రాను, కానీ మనం గెలిపించాలని కూడా నేను చెప్పిన. అలా కన్ఫ్యూజన్ కూడా ఏం లేదు. ఇప్పుడు ఈ ఎంపీ టికెట్ల డిస్కషన్కి వచ్చేసరికి మళ్ళీ వివాదం లేపాలి అని రాజకీయంలో చేయాలని చెప్పి మొన్న బద్దిపడి కృష్ణారెడ్డి అనే పిల్లవాడు, వాళ్ళ నాయన కంటే పెద్దోని నేను, నా కొడుకు కంటే చిన్న పిల్లవాడు వీడు. ఆ పిల్లవాడిని ఈ దళిత బంధులో నేను లోగడ వంద మందికి ఇచ్చినా ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఎవరు కలెక్షన్ చేయనీయలే. ఎవరన్నా ఎక్కడన్నా వాళ్ళ ఖర్చులకు ఐదు పది వేలు తీసుకుని అక్కడక్కడనే అడ్జస్ట్ చేసుకుని తప్ప ఎక్కడ బయటికి కూడా రాలే వాళ్ళు. ఆ స్థానిక కార్యకర్తలు ఏదన్నా కాగితం ఖర్చు దానికి వదిలి, కానీ ఎక్కడ ఫ్రాడ్ జరగనీయలే. ఇప్పుడు వెయ్యబోతున్నాం అని తెలిసి నేను కార్యకర్తలకు అవకాశం ఇద్దాం, ఇద్దరో ముగ్గురో గ్రామానికి కష్టపడ్డోళ్ళు మొదట విడత పెట్టుంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది. నిరంతర ప్రక్రియ ఇది మన ప్రభుత్వంలో దళిత బంధు అనే క్రమంలో ఎనిమిది మండలాల్లో రెండు టౌన్లలో ఎక్కడ ఫ్రాడ్ జరగలే, ఒక్క మద్దూరులో తప్ప. నేను ఈరోజు కూడా అందరితో మాట్లాడాను, అన్ని మండలాల ప్రజాప్రతినిధులతో మాట్లాడినాను, ఎక్కడ ఫ్రాడ్ జరగలే. ఆనాడు ఇది నాకు మద్దూరులో జరుగుతుందని తెలియగానే నేను అక్కడ దళిత బిడ్డడు మండలాధ్యక్షుడు మంద యాదగిరి దూల్మిట్ట మండలాధ్యక్షునితో నేను ఫోన్ చేసి మాట్లాడాను. ఐదు గంటలకే ఫోన్ చేసి, ఏం బిడ్డ ఏదో మీ దగ్గర జరుగుతుంది నిజమని అంటే, అయ్యో సార్ మీ పేరు చెప్పుకొని వసూలు చేస్తున్నారు, ఇప్పటికి కొంత నాకు గుర్తున్న కాడికి ఇరవై ముప్పై వసూలు అయినట్టున్నాయి, ఇంకేమైనా ఎక్కువైనాయి, నువ్వేమైనా చేసినట్టు నేను కూడా రెండో మూడో చెప్పిన, తప్పు, వసూలు చేయకూడదు, ఎవరైనా ఇస్తే వారికి దళిత బంధులో కూడా పెట్టను, ఎవరైనా తీసుకుంటే వాళ్ళ మీద పార్టీ పరంగా కఠిన చర్య ఉంటుంది అని చెప్పిన అతను చెప్పిన అతను తక్షణమే ఆ పిల్లవానికి కూడా చెప్పిండని చెప్పిండు నాకు ఎంపీపీ గారికి. అయ్యో సార్కు చెప్పినవా అని కన్ హైరాన్ హైరాన్ అవుతున్నాడు. ఇక చేయకండి చేయకండి వసూలు చేయకండి అంటే అప్పటి వరకు చేసిన ఆపి అక్కడి నుంచి జరగలేదు. నాలుగైదు గ్రామాలు వసూలు చేసినట్టు తెలుస్తుంది దీని ద్వారా.
నేను వెంటనే ఇది ఇంకెక్కడ జరగగలగనని చెప్పి జ జనగామ జిల్లాలో జనగామ హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్ పెట్టి ఎవరు దళిత బంధువుల రూపాయలు వసూలు చేయకూడదు, చేస్తే కఠినమైన చర్యలు పార్టీ పరంగా ఉంటాయి. ముఖ్యమంత్రి గారు మంచి లక్ష్యంతో దళిత కుటుంబాలను, దళిత బిడ్డలను ఎదగాలి, బాగుపడాలి, సెటిల్ కావాలి అని, ఆ సమాజం బాగుపడాలని తెచ్చిన ఇది మంచి మహత్తరమైన స్కీమ్ ఇది. కాబట్టి ఇందులో ఎటువంటి స్కామ్ జరగకూడదు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పిన. ఆ తర్వాత సిద్దిపేట జిల్లాలో ఉన్న నాలుగు మండలాల వరకు చేరాల హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన. ఆ క్రమంలో ఎక్కడో అక్కడ ఏదన్నా ఫ్రాడ్ చేసే అవకాశం లేకుండా భయపడి జంకి కంట్రోల్ అయిపోయారు. కానీ ఇక్కడ ఈ పిల్లవాడు నిన్న చెప్తున్న అరవై రెండు లక్షల రూపాయలు వసూలు చేసినాను, నేను ముత్తిరెడ్డి గారికి ఇచ్చినాను అని చెప్తున్నాడు. శుద్ధ అబద్ధము. నేనే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పి తెలిసి నేను అక్కడ మండలాధ్యక్షునికి ఫోన్ చేసి తర్వాత క్రమంలో తక్షణం ప్రెస్ మీట్ పెట్టి చెప్పి కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పినాక ఇది చర్య ఇది అనటం అనేది ఇది రాజకీయ కోణంలో అతన్ని నేను గవర్నమెంట్ వస్తే ఏమైనా చేద్దాం అనుకున్నాను, బహుశా ముత్తిరెడ్డికి ఇచ్చిందని చెప్పు అని చెప్పి ఎవరో దీన్ని ట్రైనింగ్ చేసి పంపుతున్నారు. పార్టీలు మళ్ళీ నేను చె చెరపాలి, ముఖ్యమంత్రి గారి దగ్గర చెడు ముద్ర వేయాలని చేసే ప్రయత్నంలో భాగంగా జరుగుతుందని నేను భావిస్తున్నాను. కానీ మా ముఖ్యమంత్రి గారికి తెలుసు నా ప్రవర్తన ఏందో. రెండు వేల రెండు నుంచి ఈ రెండు వేల ఇరవై మూడు వరకు నా ప్రస్థానము, వారితో ఇరవై రెండు ఏళ్ళ అనుబంధము, వారికి తెలుసు నా ప్రవర్తన ఏందో. దాదాపు వంద ఎకరాల భూమి ఉద్యమ నేపథ్యంలో, ఉద్యమ ప్రస్థానంలో సిటీ దగ్గర అమ్మి ఈ సాధనకు పెట్టుకుంటూ వచ్చింది. ఎవరికి రూపాయి ఇయ్యలే సుమా, రాష్ట్ర సాధనలో భాగంగా పెట్టుకుంటూ వచ్చినాడు. ఆ తృప్తినిచ్చింది నాకు. అది కనుక ఆ ప్రాపర్టీ ఇవాళ వేల కడితే రెండు నుంచి మూడు వేల కోట్లకు ఉంటుంది. ఇది అరవై రెండు లక్షల రూపాయలు అనేది అతి చాలా చిన్న విషయం ఇది. కానీ రుద్దాలి, ఇతని పైన బురద వేయాలి, మైల అంటించాలి నేను చేసే ప్రయత్నం ఇది పార్టీకి మంచిది కాదు. వారేమన్నా ఇంకా నేను నా సీటే పా ప్రజాపాలనకి వెళ్ళి తప్పించా, ఇంకా నేను ఎందుకు బదనాం చేయాలని చేస్తున్నారో నేను వారి సంస్కృతి వదిలేస్తున్నా. నేను అన్ని మండలాలతో మాట్లాడినా కాబట్టి ఎక్కడ ఫ్రాడ్ జరగలేదు అని చెప్పి క్లారిఫై చేసుకున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి మాట్లాడి నిన్న కూడా మాట్లాడాను చాలామందితో. అందుకే పెద్ద రాజకీయంగా ఉండకూడదని నాకు సింపుల్గా ఉండాలని చెప్పి ఏ రాజకీయ నాయకుడు మా మా చైర్మన్ సాబ్ వస్తే పాపం రమ్మంటే వచ్చి కూర్చున్నాడు. అతను ముక్కుసూటి మనిషి మొదటి నుంచి కూడా.
ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారు కొంతమంది, మళ్ళీ నా మీద ఉన్న అభిమానంతో ఇస్తే మేము వస్తామన్నా అని నిన్న కూడా చాలామంది వచ్చిపోయారు. ఎందుకు బిడ్డ నేనే చెప్తాను, నా మీద వచ్చిన అభిమానం నేను చెప్తా ఇది అని చెప్పిన. ఇప్పుడు కూడా వచ్చి పదిహేను పదిహేను మంది ఇరవై మంది పాపం వచ్చి కూర్చున్నారు లబ్ధిదారులు అంతా. నేను అపీల్ చేస్తున్నా మా తమ్ముడు పల్లాను, ఏ మండలంలో ఎటువంటి ఫ్రాడ్ జరగలేదు అని నేను స్వయంగా తెలుసుకున్నా. తను ఇప్పుడు ఇవాళ పార్టీ తనే, ఇక్కడ నేను కార్యకర్తను, మామూలు కార్యకర్తను. ఈ మధ్య నేను అప్పుడు ఎప్పుడు తెల్లారలేస్తే ఇక్కడనే ఉండేది, మీ అందరికీ తెలుసు, మా ప్రజలకు అందుబాటులో ఉండేది ఎప్పుడు. కానీ ఇప్పుడు నేను ఎమ్మెల్యేని కాదు, ఓటర్ను మట్టుకి, కార్యకర్తను మట్టుకి. నాకు ఇక్కడ ఆస్తులు ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, వ్యవసాయం ఉండొచ్చు. కానీ అన్ని ఇంకా నేను ఎమ్మెల్యే ఆ పరిచయాలతో చాలామంది వస్తూ రావటం, నేను మళ్ళీ ఫోన్ చేయడం కల్పించుకోవడం భావ్యం కాదు. మా తమ్ముడు పల్లా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, అతన్ని కలవండి అని చెప్తా ఉన్నాను తప్ప నేను ఎక్కడ ఫోన్ కూడా చేయడం లేదు, అధికారులు భావ్యం కూడా కాదు అది. ఆ క్రమంలో ఇంటి దగ్గర నన్ను పనిచేద్దాన్ని, నా మా కొడుకు ఆసరా అవుదామని చెప్పి కొన్ని పనులు తీరుతామని చెప్పి అక్కడ ఉంటున్నాను ఎక్కువ శాతం. అప్పుడప్పుడు వ్యవసాయం కొరకని దీని కొరకని వచ్చిపోతుంటాను. ఐదు మండలాలలో ఎక్కడ లేని ఫ్రాడ్ ఒక మద్దూరులో కొన్ని గ్రామాలలో జరిగింది. అది కూడా దాన్ని వెంటనే పార్టీ ఎమ్మెల్యే అంటే ఇక్కడ ఈ ఈ కాన్స్టిట్యూన్సీ పార్టీ మావాడు, మా తమ్ముడు పల్లా, తక్షణమే పరిష్కరించాలి. అనవసరంగా ఇది నష్టం జరుగుద్ది. ముఖ్యమైన నష్టం ఎవరు జరుగుతుంది? ముఖ్యమంత్రి గారు సంకల్పించిన నాడు సంకల్పించిన ఆ స్కీముకు, ఆ పథకానికి, ఆ సమాజానికి. దళిత పిల్లలంటే మా తాతలు అనేవాళ్ళు దళిత బిడ్డలు, ఆడపిల్ల పిల్లలు రావాళ్ళు అనేవాళ్ళు. దళితులు అంటే ఆడపిల్ల పిల్లలని. కాబట్టి వాళ్ళు ఇంకోటి వాళ్ళ స్థితి ఉన్న కుటుంబాలతో ప్రభుత్వం ఈ స్కీమ్ అయితే పది లక్షల స్కీమ్. అంటే ఆడబిడ్డల ఉసురు మంచిది కాదు, ఆడపిల్లల ఉసురు. తక్షణమే తీసుకున్న వాళ్ళు అతను మధుపడ కృష్ణారెడ్డి వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయాలి. నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళ తండ్రి కంటే పెద్దోని, నా కొడుకు కంటే చిన్న పిల్లవాడు ఇతను. నేను హితంబు చేసి చెప్తున్నా, ఈ పార్టీలో అడుగుపెట్టిన నాటి స్థితి ఈనాటి స్థితి ప్రజలకు తెలుసు. నీకు పార్టీ నీడలో ఏ స్థాయికి ఎదిగినావో, నిన్ను ఎవరెవరు ఇబ్బంది పెట్టినరో ఎదిగే క్రమంలో, అయినా పార్టీ నిన్ను రక్షించుకుంటూనే వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా హుందాగా అమ్మ నాన్న పంచిచ్చింది నువ్వు అమ్మల్ని పెంచుకున్నావు. ఆ దళిత బిడ్డలకు ఏదో ఒకటి తీసేసి నీ దగ్గర ఇప్పుడు సొమ్ము లేకపోతే ఖర్చు అయి ఉంటే తక్షణమే వాళ్ళకి చెల్లించేసేయాలి. పల్లగారు దయచేసి దీన్ని ఇక్కడ పార్టీ పల్ ఎమ్మెల్యేగా పార్టీ అధిపతి మా తమ్ముడు పల్లనే కాబట్టి నేను అప్పీల్ చేస్తున్నా మా ఎమ్మెల్యే గారిని, తక్షణమే పరిష్కరించి దళిత బిడ్డలకు న్యాయం చేయాలి. రెండు చేతులు జోడించి చిన్నపిల్లవాడైనా ఈ విషయం చాలా భయంకరమైంది కాబట్టి, దళిత బిడ్డలు కాబట్టి, బీద బిడ్డలు కాబట్టి, పార్టీకి మంచిది కాదు కాబట్టి, తన పర్సనాలిటీ ఇవాళ పార్టీ కాబట్టి నేను పార్టీని అప్పీల్ చేస్తున్నా, మా వాళ్ళ తమ్ముడిని అప్పీల్ చేస్తున్నా. దీన్ని ఆల్రెడీ వాళ్ళు ఆ మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు మందయాగిరి దళిత బిడ్డలతో పాటు మేక సంతోష్ ఇద్దరు పార్టీ అధ్యక్షులు, వైస్ ఎంపీపీ, మొత్తం ఆ కాగితాలు ఎక్కడ మొత్తం ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు దాదాపు మూడు నాలుగు వందల మంది ఆ దళిత ఒక బడుగు అమ్మాయి వైస్ ఎంపీపీని దించేస్తామని దౌర్జన్యం చేసే క్రమంలో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఆనాడు చెప్పారు, దళిత బంధువులు తీసుకునే తక్షణమే ఇచ్చేయాలి, స్వయంగా నువ్వే వాడుకున్నావని ఇంతమంది మొత్తం మూడు నాలుగు వందల మంది ఇచ్చిండ్రు. ఇలా ఆనాడు స్టేట్మెంట్ ఇచ్చింది, బాధాకుండా మార్క్ చేసిన ఎక్కడెక్కడ స్టేట్మెంట్ ఇచ్చింది. మొత్తం వాళ్ళ మంది మొత్తం
ఆఫీస్.
సొంత తను పనిచేసే తను ఎంపీపీ ఎక్కడైతుందో అక్కడ ఆ ఎంపీపీ ఆఫీస్ ముందరనే కూర్చొని వాళ్ళు మూడు నాలుగు వందల మంది తీర్మానం చేసారు. పార్టీ నుంచి బహిష్కరించాలే ఎంపీపీ గారిని అప్పీల్ చేశారు. నాటి మంత్రి మా హరీష్ రావు గారిని, ఎమ్మెల్యే గారిని కూడా అప్పీల్ చేసింది. కాబట్టి ఇది పార్టీ పెద్దగా మా ఎమ్మెల్యే గారు దీన్ని తక్షణమే పరిష్కరించి దళితులకు త్వరగా డబ్బులు ఇప్పించి న్యాయం చేయాలని చెప్పి నేను రెండు చేతులు ఎత్తి వారికి పార్టీ కాబట్టి వయసుగా తమ్ముడుగా వయసుగా తను నాకు తమ్ముడే, నేను ఎమ్మెల్యేగా ఈ కాన్స్టిట్యున్సీకి అధిపతి పార్టీ అతను ఇప్పుడు త్వరగా వీళ్ళని త్వరగా దళిత బిడ్డలకు న్యాయం చేసి పరిష్కరించి వాళ్ళకు సొమ్ములు ఇప్పించి న్యాయం చేయాలని చెప్పి పరిష్కరిస్తున్నా. అవసరమైన వాళ్ళ మీద వాళ్ళ పార్టీ ఆల్రెడీ రెండు మండలాల ప్రజాప్రతినిధులు అప్పీల్ చేసింది కాబట్టి తగు చర్య కూడా తీసుకొని వాళ్ళ త్వరితగతిన వాళ్ళ డబ్బులు ఇప్పించాలని చెప్పి అప్పీల్ చేస్తున్నా. జై తెలంగాణ నుంచి బయటకు వచ్చిన పార్టీ ఆదేశం ప్రకారం ఇంకా నేను నన్ను ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు కాబట్టి పార్టీని అప్పీల్ చేస్తున్నాను. పార్టీ అంటే ఇక్కడ మా పల్ల తమ్ముడు, మా తమ్ముడిని అప్పీల్ చేస్తుంది. దీన్ని త్వరగా పరిష్కరించి దళితులకు న్యాయం చేయాలి.
నిన్న.
ఇప్పుడు తప్పకుండా అడుగుతున్నా నేను వంద శాతం.
అడగవద్దా?
ఇప్పుడు నేను ఎంపీ టికెట్ అడుగుతున్నా, అది కూడా మల్కాజిగిరి చేస్తా అని చెప్పి చెప్తున్నా.
నిన్న
భువనగిరి నేను చెయ్యను, భువనగిరి కొరకు నా సజెషన్ మటుకు పార్టీలో చేసిన పార్టీలో చేసిన ఆ జిల్లా అక్కడి నుంచి గెలిచిన మా జగదీష్ రెడ్డి గారు కూడా చెప్పిన, పైళ్ల శేఖర్ రెడ్డి గారు సమర్థుడు, శక్తి చాలుతుంది, తట్టుకోగలుగుతాడు, ఇవ్వండి బాగుంటుంది, ఈ రెండు మూడు కాన్స్టిట్యున్సీలు కలిసి వచ్చినట్టు కూడా ఉంటుంది అని కూడా నేను చెప్పిన వారికి, పైళ్ల శేఖర్ రెడ్డి గారు.
వేరే మండలం నుంచి.